ఏమంటారు పిల్లరా ఏమనుకోవాలి నీలాంటి వ్యక్తిని కోల్పోయినందుకు కోల్పోయిన వాళ్ళు దరిద్రులు అండి కోల్పోయిన వాళ్ళు పనికి మను కోల్పోయిన వాళ్ళు శాపగ్రస్తులు నీలాంటి వ్యక్తిని ఎందుకంటే నువ్వు యథార్థంగా ఉన్నావు నిజమైన ప్రేమ కలిగి ఉన్నావు హార్ట్ఫుల్గా నువ్వు అవతల వాళ్ళని ప్రేమించావు కానీ అవతల వాళ్ళు నీకు వంచన చేసి రాంగ్ స్టెప్ వేశారు వేసినప్పుడు ఎవరు దరిద్రులు నీలాంటి మంచి వ్యక్తిని కోల్పోయినందుకు వాళ్ళు దరిద్రులు అండ్ పాపం చేసి శాపాన్ని తెచ్చుకున్నారు కనుక వాళ్ళు దరిద్రులు వాళ్ళ దాని ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తారు తప్పకుండా ఓ అని ఏడుస్తూ ఏడుస్తూ సచ్చిన వాళ్ళని చాలా మందిని చూశాను నేను వాళ్ళు చేసిన బుద్ధిహీనమైన పనులకి ఎందుకు రుంగిపోవాలి ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి ఎవరినొస్తుడా నీలాంటి నిజమైన ప్రేమికుడిని ఆమె కోల్పోయినందుకు అది దరిద్రపు ద్రప్పానికి మాలింది నువ్వెందుకు చావాలి నాయనా నువ్వెందుకు చావాలి నీలాంటి వాడిని కోల్పోయినందుకు సస్యగిస్తే అది చావాలి నువ్వెందుకు చావాలరా నువ్వు బతకాలి నువ్వు బతకాలి నిన్ను ప్రేమించి నీవే సర్వస్వం అనుకున్న నీ తల్లిదండ్రి కోసం నువ్వు బతకాలి నువ్వే తమ తమ ప్రపంచం అనుకున్న నీ తోడబుట్టిన వాళ్ళ కోసం నువ్వు బతకాలి వీటన్నిటికంటే ముఖ్యంగా నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టినా యేసు వైపు చూసి ఆయన నిమిత్తము బతకాలి ఆయన కోసం బతకాలి ఆయన నిమిత్తం బతకాలి నీకు బెటర్ లైఫ్ నా దేవుడు ఇస్తాడు నీవు స్త్రీవైనా పురుషుడు నీకు బెస్ట్ లైఫ్ నా దేవుడు ఇస్తాడు ఆయన రెక్కల నీడలో నీకు ఆశ్రయం ఇస్తాడు ఆయన రెక్కల నీడలో నీకు జీవితాన్ని ఇస్తాడు జీవితాన్ని ఇస్తాడు ఎవడా కానీ ఇలాంటి ఆలోచనలు రానిడే సైతాను అయ్యో నేను పోగొట్టుకున్నాను అయ్యో నేను పోగొట్టుకున్నాను అయ్యో నేను కోల్పోయాను అయ్యో నేను ఏందిలో నీ బోంద కోల్పోయింది ఒక మోసగత్తె ఒక వంచకురాలు నీ లైఫ్ నుంచి దేవుడు తొలగించడు రా బాబు దరిద్రం పోయింది నీకు అయ్యో నేను పోకూడను ఓ పిచ్చుదాన ఒక మోసగాడిని ఒక వంచకుడిని జీవితంలోంచి వదిలించుకున్నావు పిచ్చుదాన దరిద్రం పోయింది నీకు చచ్చిపోతున్నారు అందుకని చెబుతున్నాను నేను ఈ విషయాలు అర్థమైందా చచ్చిపోతున్నారు బాధపడాల్సిన వాళ్ళేమో ఆనందంగా ఉన్నారు ఆనందంగా ఉండాల్సిన వాడేమో బాధపడి సస్తనాడు కాబట్టి సస్తంది కాబట్టి ఆత్మహత్యలు చేసుకొని చస్తున్నారు కాబట్టి చెబుతున్నాను నేను ఎందుకు చెప్తున్నాడు చాలేమన్నా ఇది అనవసరంగా చెప్పట్లా ఈ పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారు బలైపోతున్నారు జీవితాలను నాశనం చేసుకుంటున్నారు చిన్న చిన్న చిరు ప్రాయాల్లోనే పచ్చటి జీవితాలు ఆర్పేసుకుంటున్నారు కాబట్టి అందరికీ చెప్తున్నాను వివాహితులకు కూడా చెప్తున్నాను నేను కొంతమంది అలాగ జరిగింది కొన్ని కొన్ని కుటుంబాలు వేల కుటుంబాలు ఉన్నాయి అలాగా పిల్లల్ని కానీ భర్తను వదిలిపెట్టి వేరే వాడితో వెళ్ళిపోయిన చరిత్రలో పిల్లల్ని భార్యను వదిలిపెట్టి వేరే ఆమెతో వెళ్ళిపోయి అక్కడ కాపురం పెట్టిన చరిత్రలో లక్షల మంది చరిత్రలు ఉన్నాయి నేను అందుకే చెప్తున్నా ఈ మాటలు వింటున్నా నువ్వు దేవుని బిడ్డ నీకు చెప్తున్నా నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు నిన్ను కోల్పోయిన వాళ్ళు దరిద్రులు నీలాంటి మంచి వ్యక్తి ఆదరణ కోల్పోయిన వాళ్ళు దరిద్రులు శాపగ్రస్తులు వాళ్ళు ఏడవాలి కానీ నువ్వు ఏడవకూడదు గీస్తే వాళ్ళ కర్మకు వాళ్ళు చావాలి కానీ నువ్వు చావకూడదు ఇంకా చెప్పాలంటే వాళ్ళ బ్రతుకులు కూడా మార్పు చెంది వాళ్ళు తమ బ్రతుకును దిద్దుకున్నట్లు ఒక అవకాశం ఇవ్వమని వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి లేకపోతే వాళ్ళు శపించబడి శాపానికి అప్పగించబడి దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోతారు నీ కళ్ళారా నువ్వు చూస్తుండగానే వాళ్ళ బతుకులు చిన్న భిన్నం అవుతాయి అది నువ్వు కళ్ళారా చూస్తా కళ్ళారా చూస్తా చూస్తా ఎందుకంటే పాపం ఎప్పుడు కూడా మంచి రిజల్ట్ ఇవ్వదు వంచన ఎప్పుడు మోసం ఎప్పుడు కూడా మంచి ఫలితాలు ఇవ్వదు పాపం ఎప్పుడు ఇచ్చిన దుష్ ఇచ్చిద్ది ఏ ఒక్క పాపం కూడా ఒక్క మంచి ఫలితాన్ని ఇచ్చినట్టు చరిత్రలో లేదు లేదు ఉండదు ఉండబోదు దేవునికి స్తోత్రం కలుగును గాక చెప్పు గట్టిగా చెప్పు పెద్దగా చెప్పు ఒకవేళ నీ పిల్లలు ఈ కండిషన్లో నీకు కనబడితే అమ్మా నేను లైఫ్ పోగొట్టుకున్నానమ్మ అంటే నువ్వు చెప్పు నీలాంటివన్నీ కోల్పోయినందుకు అది దరిద్రపదిరా నీకేమిరా బంగారం రా సవాల్కరంగా నిలబడాలి నువ్వు తల ఎత్తుకొని నిలబడాలి నువ్వు తినాలి మంచిగా ఉండాలి మంచి హోదాలో ఉండాలి మంచి పొజిషన్లో ఉండాలి నిన్ను మిస్ అయినందుకు అవతల వాళ్ళు రొమ్ము కొట్టుకొని ఆడవాలి ఆ స్థితిలో నువ్వు కనపడాలిరా బిడ్డ అని నీ కొడుకును ధైర్యపరచు నీ కుమార్తెను ధైర్యపరచు నీ బిడ్డల్ని ధైర్యపరచు కాపురం పోగొట్టుకున్న నీ తోడబుట్టిన వాళ్ళు లేకపోతే సహోదరులో ఇరుగు పరుగులో ఎవడి కాపురం పోయి ఎవడు ఏడుస్తున్నాడో అయ్యో జీవితం పోయిందే అని వాళ్ళని ధైర్యపరచమని నీకు చెప్తున్నాను నేను టైంపాస్ కోసం కాదు ఈ మ్యాటర్ చెబుతుంది నీకు ఈ సోది నాకెందుకు అని అనుకునే సోదరులు ఉన్నారు అందుకని చెబుతున్నాను నేను దేవునికి స్తోత్రం హలో ఎంతమందికి అర్థమైంది అందరికి అర్థమైందా దరిద్రులు ఎవరండి యేసయ్య వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతున్నా ఆయన్ని పట్టించుకోకుండా ఆయన్ని వ్యంగ్యంగా మాట్లాడి హేళన చేసి ఆయన్ని విమర్శించి ఆయన్ని రంధ్రాన్వేషణ చేసి రకరకాలుగా ఆయనని నలుగురిలో నవ్వులు పాలు చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు దరిద్రులా ఏసయ్య దరిద్రుడా అరే వాళ్ళ కళ్ళ ముందు సృష్టికర్తే వచ్చి తిరుగుతుంటే ఆయన పట్టుకొని వ్యంగ్యప్ప మాట్లాడిన వాళ్ళు వాళ్ళు నిష్ట దరిద్రులు ఏసయ్య రత్నం ఏసయ్య రత్నం నీ తల్లిదండ్రి నేను అర్థం చేసుకోలేదా నీలాంటి కూతురు వాళ్ళ కడుపును పుట్టడం వాళ్ళ అదృష్టం నీలాంటి కొడుకు వాళ్ళ కడుపును పుట్టడం వాళ్ళ అదృష్టం కానీ వాళ్ళు అర్థం చేసుకోవాలి వాళ్ళు దరిద్రులు నువ్వు కాదు నువ్వు ఎంత నీతి కలిగిన దానివో ఎంత నీతిగా ఉన్నావో ఎంత నీతిగల్లవాడవో ఎలాంటి జీవితం జీవిస్తున్నావో ఏ పొజిషన్లో నువ్వు ఉన్నావో దేవుడు నిన్ను బట్టి ఎంత సంతోషిస్తున్నాడో వాళ్ళకి అర్థమైతే నిన్ను నెత్తికెత్తుకుంటారు వాళ్ళకి అర్థం కాలేదంటే అర్థం చేసుకోలేని వాళ్ళు దరిద్రులు కానీ వాళ్ళ ప్రేమ దక్కనందుకు నువ్వు దరిద్రు అవి కాబు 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 నువ్వు దేవుని బిడ్డవి దేవుని దేవునికి స్తోత్రం కలిగి నువ్వు నువ్వు దేవుని బిడ్డవి తమ్ముడు వాళ్ళ ప్రేమ దక్కకపోతే నీకు ఏ సై ప్రేమ దక్కిందే నీకేస ప్రేమ దక్కిందే నేను అందుకే చెప్తున్నాను నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళందరూ దరిద్రులే అంతే నిన్ను కోల్పోయిన వాళ్ళందరూ దరిద్రులే చూస్తున్నాను కదా నువ్వు దేవుని బట్టి క్రమంగా నడుచుకున్నావు నువ్వు దేవుని బట్టి మంచి ప్రేమ కలిగి ఉన్నావు గుండె నిండా ప్రేమతో నిండి నిండి ఉన్నావు నువ్వు నిన్ను ఆశ్రయించిన వారికి నువ్వు హెల్ప్ చేసే వ్యక్తివై ఉన్నావు వారిని ఆదుకునే వ్యక్తిపై అయినా నిన్ను కోల్పోయారు వాళ్ళు దరిద్రులు మంచి వాళ్ళని కోల్పోయిన వాళ్ళందరూ దరిద్రులే ప్రైజ్ ద లాడ్ హెల్ కానీ దీన్ని రివర్స్లో చూపిస్తాడు సైతాన్ చూపించి చూపించి నిరాశలోకి నెట్టి క్లంగుబాటులోకి నెట్టి సచ్చిపో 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 అంటాడు వాడు రివర్స్లో ఎట్ట చూపిస్తాడు ఏడవలసిన వాళ్ళు ఏడవటం కాదు ఏడవ కూడా నువ్వేడిసేటట్టు చేస్తాడు వాడు నీకు నీ భార్య ప్రేమ దక్కలేదుగా అందరు భార్యలు చూడు ఎట్టున్నారో నీ భార్య చూడు నీ నీకు నీ భార్య ప్రేమ దక్కలేదుగా భార్య ప్రేమ దక్కను నువ్వు ఎందుకు బతకాలి నువ్వు ప్రేమించిన అమ్మాయి ప్రేమ నీకు దక్కలేదుగా నువ్వెందుకు బతకాలి నీ తల్లిదండ్రుల ప్రేమ నీకు దక్కలేదుగా నువ్వెందుకు బతకాలి నీ పిల్లల ప్రేమ నీకు దక్కలేదుగా నువ్వెందుకు బతకాలి దీనికి సమాధానం ఏంటి అందుకని ఏ సైజ్ చచ్చిపోయాడా అయ్యో వీళ్ళెవరూ నన్ను అర్థం చేసుకోవట్లేదు అని ఏడిసి చచ్చిపోయాడా లెక్క కూడా చేయలే బాధ వచ్చినా దులిప అవతలు పడేశాడు దేవునికి స్తోత్రం కలిగును గాక వేదనొచ్చినా దులిప అవతల పడేశాడు ఓ సేవకుడా ఓ సేవకుడా నీ విశ్వాసుల ప్రేమ నీకు దక్కలేదా నీ విశ్వాసుల ప్రేమ నీకు దక్కలేదా విశ్వాసులు అవాయిడ్ చేశారా డోంట్ వరీ యథార్థంగా కష్టపడ్డా నీలాంటి నీతిమంతుణ్ణి తృణీకరించినందుకు పోగొట్టుకున్నందుకు పోగొట్టుకున్న వాళ్ళు దరిద్రులు అవుతారు కానీ నువ్వు కావు దేవునికి స్తోత్రం కలుగును గాక నేను అందుకే చెప్తున్నా సేవకుడి ప్రేమ నీకు దక్కలేదా దైవజను నువ్వు ఎంతో ప్రేమించి వెంబడించి మంచి ఉపచారం చేసి చాలా కష్టపడి చాలా ప్రయాసపడి సేవకుడికి సేవకురాలికి నువ్వెంతో హెల్ప్ చేశావు దేవుని పనికి నువ్వు ఎంత కోఆపరేట్ చేసావు అయినా వాళ్ళ ప్రేమ నీకు దక్కలేదా వాళ్ళు నిన్ను అవాయిడ్ చేశారా అట్లయితే వాళ్ళు నష్టపోయిన వాళ్ళు దరిద్రం వాళ్ళది ఎందుకంటే నీలాంటి నీలాంటి నమ్మకస్తురాలని నీలాంటి భక్తిపరుణ్ణి భక్తి అంకిత భావంతో దేవుని కొరకు కష్టపడే నీలాంటి పరిచారకుడిని పరిచారకురాల్ని మంచి పాత్రని లాస్ చేసుకున్నందుకు ఆ సేవకుడు దరిద్రుడు ఆ సేవకురాలు దరిద్రురాలు నువ్వు కాదు నిన్ను అవాయిడ్ చేసిన అల్లు దరిద్ర చూడండి విషయాన్ని చూడవలసిన కోణంలో చూడటానికి నేర్చుకోమని ఈ శుక్రవారం రోజు మీకు అందిస్తూ ఉన్నాను విషయాన్ని ఏ కోణం ఏ సంగతినైనా సరే ఏ కోణంలో చూసి మనం బయటపడాలి ఏ కోణంలో సైతాన్ని చూపించి మనల్ని చావగొడతాడు అనే దాన్ని మనం గ్రహించుకోకపోతే దెబ్బతింటాం ఆ ఒక్క మొక్క మీకు అందించాలని బలంగా ప్రేరేపించబడ్డా వేళ విషయాలని చూడవలసిన కోణంలో కానీ మనం చూడకపోతే వికృతమైన కోణంలో సమస్యను సైతాన్ని చూపించి మన ప్రాణాలకే ఎసరు పెడతాడు మన దేహాలకు రోగాన్ని కలిగిస్తాడు మన మనసులో అశాంతిని నింపుతాడు మన బ్రతుకుని దుర్భరం చేయటానికి శత్రువు ప్రయత్నిస్తాడు నేను ముందే చెప్పాను వాడు మనస్సులను వేటాడే వేటగాడు వాడు మనస్సులను వేటాడుతాడో అందుకే ఏ విషయానైనా చూడాల్సిన దాన్ని చూడవలసిన కోణంలో చూడాలి చూడకపోతే రివర్స్ కోణంలో చూపించి వాడు దెబ్బతీస్తాడు మా చిన్నప్పుడు అది ఏమంటారు దాన్ని ఒకటి ఉంటుందండి దుర్భిణి అంటారు దాన్ని బోతద్దమా అది కాదు ఒకటి ఉంటుందండి చుక్కని అంటారు దాన్ని చిన్నప్పుడు బ్లాక్గా ఉంటుంది దానికి ఒక భూతర్థం ఉంటుంది అటుపక్క పెద్ద అర్థం ఇటుపక్క చిన్న అర్థం ఉంటుంది ఇందులో చూస్తే అది పెద్దగా కనపడిద్ది రివర్స్ బెడ్ చూసామనుకో ఇంతలాది కూడా ఇంత కనపడిద్ది అవునా సైతానగాడు ఏం చేస్తాడంటే ఇంత దాన్ని ఇంత చేసి చూపిస్తాడు దేవుడు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే తిరగదిప్పి చూడరా పిచ్చోడా అని దేవుడు చెబుతున్నాడు అర్థమైందా భూతార్థంలో చూస్తే పెద్దది తిరగదిప్పి చూస్తే చిన్నద్దంలోంచి అవుట్ కనపడినప్పుడు అంత పెద్ద ఇప్పుడు ఈ మందిరం మొత్తం కూడా ఇంత కనపడిద్ది దానిలో చూస్తే అది చూసారా మీరు ఎవరు చూసినా ఎటు చూస్తారు కానీ రివర్స్ ఎందుకు చూస్తారు నా బోటోడు చూస్తాడు ఇట్ట చూస్తే ఇట్ట కనపడింది కదా రివర్స్ దిప్పి చూస్తే ఎట్ట కనపడితే దేవునికి స్తోత్రం కలిగునుగాక చూశారు మీరు కూడా చూసే ఉంటారు దేవుడు నేర్పుతున్న పాఠం ఏంటంటే సైతాను ఇంత దాన్ని నీకు భూతద్ధంలో చూపిస్తున్నాడు నువ్వు దాన్ని అలా చూడటం కాదు దాన్ని తిరగదిప్పి చూడు ఇప్పుడు ఇందాక నేను చెప్పిన మ్యాటరే కోల్పోయినందున నేను దరిద్రుణ్ణి అనుకోవద్దు నీలాంటి నీతి మంత్రుడిని నీతి మంత్రాలని కోల్పోయినందుకు అవతలి వారి దరిద్రులు అది చూడాల్సిన విషయం అప్పుడు నీకు ఏడుపు వచ్చిద్దా నవ్వొచ్చిద్దా ఇప్పుడు చెప్పు అయ్యో నేను కోల్పోయాను అంటే నీకు ఏడుపు ఆహా నన్ను కోల్పోయింది పిచ్చిది పిచ్చోడంటే నీకు నవ్వు అవతలి వారికి ఏడుపు ఇది దేవుడు చూడమన్న కోణం సంగతులను మనం చూడవలసిన కోణంలో చూడకపోతే మనం దెబ్బ తినే అవకాశం ఉంది మెంటల్ టార్చర్ అనుభవించే అవకాశం ఉంది రోగగ్రస్తులమయ్యే అవకాశం ఉంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది మానసిక ఒత్తిడికి అశాంతికి ఆవేదనకు గురయ్యే అవకాశం ఉంది దానివల్ల మొత్తం క్షోభే అలా వద్దు అలా వద్దు